ఏమిటండి మంత్రానికి అంత శక్తి ఉందా అంటూ ఉంది. అక్షరానికి స్వరానికి కూడా శక్తి ఉంది. మంత్రం చక్కగా మన యొక్క విషయాన్ని దేవ మంత్రం దేవతాత్మకం, దేవత మంత్రాత్మకం. అందుకే మన మంత్రవాచ్యార్థ దేవతాహ అని శాస్త్రం మనకు చెప్తున్నది. కనుక మంత్రము ద్వారా మనం పలికే శబ్దము ద్వారా, వైదిక శబ్దము ద్వారా, కొందరు అంటూ ఉంటారు మంత్రాన్ని ట్రాన్స్లేట్ చేసి చెప్పచ్చు కదండి, అర్థం కాని మంత్రాలు ఎందుకు? నీకు అర్థం కానక్కర్లేదు, అది ఎవరికి చేరాలో ఆ దేవతలకు అర్థం అవ్వాలి, దేవతలకు అర్థం అవ్వాలి. కానీ నువ్వు తెలుగులో అనువదించి మంత్రములు చదువుతుంటే చాలా కష్టం. ఇది గుర్తుపెట్టుకోండి. ఒక జరిగిన సంఘటన ఒక తల్లి నా దగ్గర చెప్పింది. నేను రోజు ఆటో ఎక్కి వెళుతూ ఉంటే ఆ ఆటోలో అన్నాను, లలితా సహస్రంకి చదవడానికి వెళ్ళాలి, తొందరగా తీసుకెళ్ళి అన్నాను. దిగబోతూ ఉంటే వాడు ఒకడు అన్నాడు, మీరు ఈ అర్థం కాని లలితా శాస్త్రాలు విష్ణు శాస్త్రాలు చదువుతారు, నేను మతం మారిపోయాను, మాకు అర్థం కాని చదవం, అర్థమైనవే చదువుతాం అనగానే ఈమెకు ఆ మాట అర్థం కాక నిజమే కదా మన అర్థం కాని స్తోత్రాలు చదువుతాం కదా అనుకుంది ఆవిడ. అప్పుడు ఒక మాట చెప్పాం, ప్రార్థన మనకు అర్థం కావాల్సిన సబ్జెక్ట్ కాదు, భగవంతుడికి అర్థం కావాల్సిన సబ్జెక్ట్ అది. శబ్దంలో నీకు తెలిసి అర్థం ఉందనుకుంటున్నావు, కానీ శబ్దంలో శక్తి ఉంది. శక్తి ఉన్న శబ్దాన్ని మంత్రం అంటారు. అదృష్టవశాత్తు ఆ మంత్రమయమైనటువంటి ఆరాధనా విధానం హిందువులకి మాత్రమే ఉన్నది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడే శక్తి ఉంది. అందుకే పెళ్లి మంత్రాలను ట్రాన్స్లేట్ చేసి చెప్తాను, అప్పుడు పిశాచాలు రావడానికి బాగుంటుంది కానీ దేవతలు రారు, గుర్తుపెట్టుకోండి. అక్కడ దేవశక్తి రావాలి, దేవశక్తే మంత్రం ద్వారా వచ్చి రక్షిస్తుంది కర్తని వాళ్ళందరినీ కూడా. మంత్రంలో ఏది లోపం లేకుండా వెళ్ళాలట. ఎక్కడ చిన్న లోపం వచ్చినా వెళ్ళడం కష్టం. దీని గురించి కొందరికి సందేహం రావచ్చు. మీరు ఇక్కడ ఈమెయిల్లో కానీ దేంట్లోనైనా కానీ కొట్టేటప్పుడు ఒక్క డిజిట్ తేడా వచ్చినా వెళ్ళదు, ఒక్క అక్షరం తేడా వచ్చిన, ఆల్ఫాబెట్ తేడా వచ్చినా వెళ్ళదు. ఎందుకు వెళ్ళలేదండి? ఒక్క ఆల్ఫాబెట్ తేడా వస్తే మెసేజ్ వెళ్ళట్లే, ఇక్కడే నీకు తెలుస్తుంది. అలాగే ఒక్క స్వరం అక్షరం లోపం వచ్చినా వెళ్ళవలసింది వెళ్ళదు, గుర్తుపెట్టుకోండి. ఈ వ్యవస్థ అంత గొప్పది. అందుకే సైన్స్ డెవలప్ అవుతున్న కొద్దీ హిందూ మతం చాలా సులభంగా అర్థమవుతుందట. అంటే విజ్ఞానానికి తట్టుకుని నిలబడగలిగిన ఏకైక మతం హిందూ మతం. అందుకు మళ్ళీ ఈ మాట చెప్తున్నా.